హలో ఎవ్రీవన్, నేను మీ సిరి. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే మెటర్నిటీ హెల్త్ insurance అంటే ఏంటి, అందరికీ యూజ్ అవుతుందా, ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేయాలి, మంత్లీ కట్టే ప్రీమియం ఎంత, అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుందాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అందరికీ యూజ్ అవుతుంది. సో ఇక్కడ మెటర్నిటీ హెల్త్ insurance అంటే pregnancy and delivery related hospital ఎక్స్పెన్సెస్ని cover చేయడానికి యూజ్ అవుతుంది. అంటే డెలివరీ కోసం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక వచ్చే expenses and baby related first medical expenses అన్నీ insurance కంపెనీ చూస్తుందన్నమాట. దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే minimum age eighteen years, maximum forty five years. Some పాలసీస్లో fifty years వరకు అయితే ఉంటుంది. మ్యారీడ్ ఉమెన్కి మోస్ట్లీ అప్లై చేయడం అనేది జరుగుతుంది. హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి అప్లై చేసిన బెటర్ ఫ్యామిలీ ఫ్లోటర్లో. ఇక్కడ ఇది ఎందుకు మనకి యూజ్ అవుతుంది అంటే నా నార్మల్గా ఎంప్లాయీస్కి అయితే సో కంపెనీ వాళ్ళు మెటర్నిటీ లీవ్స్ అని సిక్స్ మంత్స్, అలాగే అమౌంట్ అనేది వాళ్ళు మనం కంప్లీట్గా మన మెటర్నిటీకి సంబంధించి ఎంత అయిపోయాక ఒక లాస్ట్ పేమెంట్ బిల్ అనేది తీసుకొని అప్లై చేసుకుంటే మనకి అమౌంట్ అయితే ఇస్తారనమాట. అది ఎంప్లాయీస్కి అయితే. బట్ ఇక్కడ నార్మల్ పీపుల్స్కి కూడా యూజ్ అయ్యేటువంటి ఇది ఇది ఒక insurence. ఇది ఎలా ఏంటని చెప్తాను. సో ఇది ఎలా అంటే ఆల్రెడీ ఇది ఇప్పటి నుంచో ఉన్నదే. బట్ ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే దీన్ని అప్లై చేసుకోవటానికి ఆధార్ కార్డు కావాలి, పాన్ కార్డు కావాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ సమ్ కేసెస్లో, అండ్ మెడికల్ హిస్టరీ ఇవి ఒకవేళ వాళ్ళు అడిగితే, passport size photo, bank details అంటే ఫర్ ప్రీమియం పేమెంట్కి. సో దీనికి ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో చేసుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఆన్లైన్లో ఎక్కడ అప్లై చేసుకోవాలంటే పాలసీ బజార్లో ఇది మెయిన్ బెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట అప్లై చేసుకోవడానికి. సో పాలసీ బజార్ అయినా ఓకే, నివా బుపా లేదా స్టార్ హెల్త్ కేర్ insurance వెబ్సైట్స్లో అప్లై చేసుకోవచ్చు. నేను బెస్ట్ సజెస్ట్ చేసేదైతే పాలసీ బజార్. అండ్ ఆన్లైన్లో కొన్ని ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఆఫ్లైన్లో వచ్చేసి insurence ఏజెంట్ దగ్గర వెళ్ళి హాస్పిటల్లో టైఅప్ ఉండే ఏజెంట్స్ దగ్గర డాక్యుమెంటేషన్ మాన్యువల్గా కంప్లీట్ చేయాలన్నమాట. సో దాని ద్వారా మీకు ఆఫ్లైన్ అప్లై చేసుకుంటే ఇదొకటి, ఆన్లైన్ అప్లై చేసుకుంటే మీకు twenty five percent discount. Better to choose online. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏజ్ని, పాలసీ కవరేజ్ని, ఫ్యామిలీ సైజ్ని బట్టి, అంటే డిపెండ్స్ ఆన్ బట్టి మనకి మీరు మంత్లీ ఫోర్ హండ్రెడ్ కట్టుకోవాలా లేకపోతే మీ బేస్డ్ ఆన్ ఇన్కమ్ని, మీ సేవింగ్ని బట్టి మీరు కట్టుకోవచ్చు అనమాట. యావరేజ్ మంత్లీ మీరు ఫోర్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ మంత్ మీరు తీసుకునేటువంటి కవరేజ్ని బట్టి మీరు చూస్ చే అంటే మీ ఇన్కమ్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. అంటే ఒక twenty years twenty six twenty eight అలా ఉన్నాయనుకోండి, మీరు ఫైవ్ ల్యాక్స్కి కవరేజ్ తీసుకుంటే so per month seven hundred అనేది కట్టుకోవచ్చు అనమాట. సో అలా మీరు మీ బేస్డ్ ఆన్ ఇన్కమ్ని బట్టి చూస్ చేసుకుంటే బెటర్. అలాగే మనకి కవరేజ్లో ఏమేమి ఉంటాయంటే నార్మల్ లేదా సి సెక్షన్ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి, లేదా pre and post natal checkups అంటే before and after delivery, and then baby vaccinations ఉంటాయి కదా ఇనిషియల్గా, అది నైంటీ డేస్ వరకు అప్లికేబుల్ అవుతుంది. అండ్ then ambulance charges కూడా ఉంటాయి, అండ్ then room rent ఉంటుంది, డాక్టర్ కన్సల్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా మనకి ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఎస్ ఎస్ అండ్ ఇక్కడ వచ్చేసి ఫిక్స్డ్ అమౌంట్ మాత్రమే వస్తుందన్నమాట. అంటే ఫిక్స్డ్ అమౌంట్ అంటే ఏంటంటే మనకి ఎగ్జాంపుల్గా ఒక fifty thousand maternity benefit policy అంటే డెలివరీ టైంలో హాస్పిటల్ బిల్లు వన్ ల్యాక్ అయింది అనుకోండి. సో ఆ కంపెనీ ఏం చేస్తుందంటే ఫిఫ్టీ ల్యాక్ మా ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే మనకి ఇస్తుందన్నమాట. సో మ్యాక్సిమం లిమిట్ ఫిక్స్ అనిగా ఉంటుందన్నమాట. రిమైనింగ్ది మీరే కట్టేసుకోవాలి. సో ఇప్పుడు వన్ ల్యాక్ అయింది అంటే ఫిఫ్టీ థౌజండ్ మీరు కట్టేసుకోవాలి, ఫిఫ్టీ థౌజండ్ అనేది కంపెనీ కట్టేస్తుంది అనమాట. ఇక్కడ దీనికి టెన్యూర్ ఎంత ఉంటుంది అంటే ఎలా అంటే టెన్యూర్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే దీనికి మినిమం వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. కొన్ని పాలసీస్లో అయితే ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. సో వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి కంప్లీట్ అయ్యాక ప్రెగ్నెన్సీ కవరేజ్ స్టార్ట్ అనేది అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు, సెప్టెంబర్లో స్టార్ట్ చేశారు అప్లై చేయడము. సో దీని కవరేజ్ ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీకు మే తర్వాత స్టార్ట్ అవుతుంది. సో ఆ తర్వాత మీరు ఒకవేళ కన్సీవ్ అయితే దాని ఛార్జెస్ అన్నీ కూడా అదే పే పే చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇంకొకటి బేబీ బోర్న్ అయ్యాక పాలసీ ఎలా పనిచేస్తుందంటే ఇది నైంటీ వాళ్ళు బేబీ వచ్చాక నైంటీ డేస్ వరకు కవరేజ్ అనేది ఉంటుందన్నమాట. అంటే వ్యాక్సినేషన్స్, ఎన్ఐసియు, నెక్స్ట్ ఇలా దానికి సంబంధించిన అన్నీ కూడా అదే చూసుకుంటుంది. సో తర్వాత మీకు సపరేట్గా చైల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్న లేదా నెక్స్ట్ బేబీ ప్లాన్ చేస్తే సేమ్ పాలసీ కంటిన్యూ చేయొచ్చు. సో అంటే మీరు మీ యొక్క ప్లాన్ బట్టి మీరు కన్ దాన్ని అట్లే కంటిన్యూ అయినా చేయొచ్చు, లేదా నెక్స్ట్ మళ్ళీ కొత్తగా అయినా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఒకవేళ మీరు ఒకవేళ ఫైవ్ ఇయర్స్ కట్టే ఛాన్స్ ఉందా అంటే, లేదా త్రీ ఇయర్స్ కట్టే ఛాన్స్ ఉందా అంటే ఉంది. అది బేస్డ్ ఆన్ మీ ప్రీమియం ఇయర్లీ బట్టి మంత్లీ బట్టి మీరు దాన్ని ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. మీకు ప్లాన్ ఉంది అంటే ఎర్లీ స్టేజ్లో స్టార్ట్ చేయడం బెస్ట్, ఎందుకంటే ఫ్యూచర్లో సెకండ్ కోసం అనేది యూజ్ అవుతుంది. ఇది ఇది విలేజ్ టు సిటీ అందరికీ అనేది యూజ్ అవుతుంది అనమాట. అంటే ఎడ్యుకేటెడ్ టు అన్ఎడ్యుకేటెడ్ అందరికీ యూజ్ చేయొచ్చు. దీనికి మెయిన్గా కావాల్సింది Aadhaar card and phone number ఉంటే చాలు. అండ్ then anganwadi లేదా పిహెచ్సి సెంటర్స్లో హెల్ప్ తీసుకోవచ్చు, లేదా మీ ఏరియాలో హెల్త్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళతో అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అంటే మీరు ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇది ప్రజెంట్ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందా అంటే లేదు. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఉండదంట. ఎందుకంటే most insurance companies already pregnant అయిన వాళ్ళు అప్లై చేయలేరు. ఎందుకంటే దానికి వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది కదా. సో because maternity ఇన్సూరెన్స్లో waiting period ఉంటుంది, అది three months to two years వరకు ఉంటుందన్నమాట. సో ప్లానింగ్ ప్రెగ్నెన్సీ ముందు నీ పాలసీని అంటే ఈ పాలసీ తీసుకోవటం బెటర్. ఎగ్జాంపుల్కి సెప్టెంబర్ చెప్పాను కదా, సెప్టెంబర్లో తీసుకుంటే మనకి మేలో స్టార్ట్ అవుతుందని. సో మీరు బిఫోర్ ప్లానింగ్కి ముందే తీసుకుంటే బెటర్. అప్పుడు మీరు ప్రెగ్నెంట్ అయిన తర్వాత తీసుకున్న యూజ్ ఉండదు, ఎందుకంటే దానికి వెయిటింగ్ పీరియడ్ నైన్ మంత్స్ ఉంటుంది కాబట్టి. సో అది మీకు అప్లికేబుల్ అయితే అవ్వదు. సో ఒకవేళ అలా అప్లికేబుల్ అయ్యే ఏమైనా పాలసీ ఇన్సూరెన్సెస్ ఏమైనా ఉంటే నేను మీకు నెక్స్ట్ చెప్తాను కనుక్కొని. సో ఇది అయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు మెటర్నిటీ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయితే కవరేజ్ రాదు. లాంగ్ టర్మ్గా ప్లాన్ చేసి ఫిక్స్డ్ బెనిఫిట్స్తో ఫ్యామిలీ సెక్యూర్ చేయొచ్చు. సో ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో maternity insurance గురించి ఈ క్లారిటీ అందరికీ ఉండడం చాలా ఇంపార్టెంట్. విలేజ్లో ఉన్న వాళ్ళకు కూడా అప్లై చేయొచ్చు. సో ఎందుకంటే చాలామందికి తెలీదు, చాలామంది ఎంప్లాయీస్కి మాత్రమే ఇది వర్క్ అవుతుందని అనుకుంటుంటారు. బట్ ఇక్కడ వాళ్ళకి ఏమంటే వాళ్ళు ఆఫీస్లో మంత్లీ శాలరీలో కట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అక్కడ యూజ్ అవుతుంది. ఇక్కడ మీరే ఓన్గా ఫోర్ హండ్రెడ్ అలా కట్టుకుంటే మీకు ఆ టైంలో అది యూజ్ అవుతుంది. So please share this info with your friends and family. Comment సెక్షన్లో డౌట్స్ ఉంటే రాయండి, నెక్స్ట్ వీడియోలో అడ్రస్ చేస్తాను. Thanks for watching. But share చేయడం అయితే మర్చిపోకండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే best best insurance, maternity health insurance. కంపల్సరీగా మీకు దగ్గరలో తెలిసిన వాళ్ళకి, మీ విలేజ్లో కానీ మీ ఏరియాలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ వాళ్ళకి కంపల్సరీగా యూజ్ అవుతుంది. So monthly at least three hundred to four hundred అయినా మనం కట్టుకోగలిగితే మనకి అట్ ఏ టైం డెలివరీ టైంలో అంత అమౌంట్ కట్టుకోవడానికి చాలా థింక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది బెస్ట్. సో అన్ని ఎక్స్పెన్షన్స్ వాళ్ళే మనకి, మనం ఫోర్ హండ్రెడ్ కట్టడం వల్ల సో వాళ్ళే మనకి ఇవన్నీ ఖర్చేసి చూసుకుంటారు కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్. సో ఇది యూస్ చేసుకోండి. చాలామందికి ఇది తెలియదు, యూస్ చేసుకుంటే మనకే బెటర్. సో ఇది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel all about my little love. అవునండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఇది ఫేక్ అయితే కాదు. వన్ ఆర్ టూ టైమ్స్ నేను చెక్ చేసి సెర్చ్ చేసి మరి నేను ఈ వీడియో అయితే చేశాను. ఇందులో ఎక్కడ ఏది కూడా ఫేక్ అయితే కాదు, ఇది నిజం. యూటిలైజ్ చేసుకుని ఇది చాలా బెస్ట్ ఆప్షన్. మ్యారీడ్ ఉమెన్స్ కానీ, I mean అంటే ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఫ్యూచర్ మదర్ కాబోయే మదర్స్ కానీ ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఇట్లాంటి మనకి ఇన్సూరెన్స్ అన్ని యూటిలైజ్ చేసుకోకుండా మాత్రం ఉండొద్దు. సో నేను ఈ వీడియో కూడా ఎందుకు ల్యాగ్ తీయకోకుండా డైరెక్ట్ అన్ని పాయింట్స్ చెప్పేశానంటే ఇది ప్రతి అమ్మాయికి చాలా యూజ్ఫుల్ అయ్యేటువంటి పాలసీ. సో అందుకే నేను దీన్ని ల్యాగ్ తీయలేదు. కంపల్సరీగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్ అయితే. సో దయచేసి యూటిలైజ్ చేసుకోండి ఈ పాలసీ.
నన్ను నమ్మండి, ఇది ఫేక్ అయితే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మెయిన్గా వన్ పాయింట్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. సో కొన్ని ఫిక్స్డ్ మెటర్నిటీ ప్లాన్స్లో ఆల్రెడీ ప్రెగ్నెంట్ వాళ్ళు అప్లై చేయొచ్చు. So but only few companies మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. సో అండ్ ప్రీమియం కూడా ఎక్కువనే ఉంటుంది. సో బట్ మెజారిటీ పాలసీస్లో waiting period nine to twenty four months ఉంటుంది. సో అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ వాళ్ళకి కవరేజ్ ఉండదు. బట్ ఎవరైనా అలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కమెంట్ చేయండి. సో ఆల్రెడీ ప్రెగ్నెంట్ వాళ్ళు ఎలాంటి పాలసీ తీసుకోవాలని నేను మీకు ఒక్కొక్క వీడియో చేసి అప్లోడ్ చేస్తాను.